Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులోని మన సోమవారి స్ట్రీట్ అయితే వచ్చామండి. కొత్తపేట ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అయితే వస్తుంది. సో ఇక్కడికి ఆపోజిట్ లో మీరు ఇలా అయితే వచ్చేస్తే చక్కగా ఇక్కడ మీకు HDB bank complex అండి. పక్కనే వచ్చేసరికి మీకు ఇక్కడ సో సాయి కృష్ణ కాంప్లెక్స్ అని అయితే ఉంటుంది సోమవారి స్ట్రీట్ లోని. ఇలా మీరు ఈ కాంప్లెక్స్ లోపలికి వచ్చేస్తే ఇక్కడ మనకి చాలా షాప్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మీకు థర్డ్ షాప్ మన Ambica sarees అనేది. ఇలా మీరు కౌంట్ చేసుకుంటూ కూడా రావచ్చు. సో ఇక్కడ వస్తుందండి మన Ambica sarees అని. ఇందులో నుంచి మీకు చాలా చాలా కలెక్షన్స్ అయితే నేను పెడుతూనే ఉన్నాను ఎప్పటి నుంచి కూడా మంచిగా. 2 మీటర్స్, 3 మీటర్స్, 4 మీటర్స్ ఇట్లా మనం ఓవరాల్ గా సో చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే ఒక మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. అసలు అవేంటి, ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఏంటి చూడాలి చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్ కి ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. రాగానే చూసి ఎక్కడ వాళ్ళైనా మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయొచ్చు. లేదు మేము డైరెక్ట్ గానే వస్తాం అనుకున్నా డైరెక్ట్ గా కూడా వచ్చి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన కొత్తపేటకి అయితే వచ్చేసాం. అది కూడా మన Ambica sareesకి. ఈరోజు కలెక్షన్ అందరూ అడుగుతూ వెయిట్ చేసాం. అసలు ఏ కలెక్షన్ పెట్టినా మంచి మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు నిజంగా. మొత్తం మ్యాష్ మిలోన్ అనమాట. ఈరోజు కలెక్షన్ అన్నీ కూడా మీకు ఫుల్ యాక్ అండి. 4 నుంచి 4.5 అయితే వస్తుంది. కేవలం 99 రూపాయలకి మ్యాష్ మిలోన్ కలెక్షన్. అగో అసలు చెప్తుంటేనే అక్కడ కలర్స్ డిజైన్లు అయితే వస్తున్నాయండి. ఈ ఫ్యాబ్రిక్ కానీ అసలు ఏది పెట్టినా కూడా చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా నాకు వాట్సాప్ పెట్టినా వేస్ట్, మీరు షాప్ వాళ్ళ నెంబర్కి మాత్రమే పెట్టాలి. ఇదిగో just little bit difference, design మాత్రం కానీ గ్రీన్ షేడ్ అలా. సో 4 to 4.5 వస్తుంది అనమాట. కానీ ఏదైనా వీళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం 99 రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అంటే కొరియర్ ఛార్జెస్ మాకైతే అంత ఐడియా ఉండదు. మీరు తీసుకునే వెయిట్ బట్టి. సో ఏపీకి ఒక కాస్ట్ ఉంటుంది, తెలంగాణ ఒకటి, అట్లా మారుతూ ఉంటుందన్నమాట. సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు షాప్ వాళ్ళ నెంబర్కి కాల్ చేశారనుకోండి, వెంటనే వాళ్ళు మీకు ఏంటంటే ఆ కలెక్షన్ పాసిబిలిటీ ఉంటే నెక్స్ట్ వీడియోస్కి ఇస్తాము, లేదంటే అప్పుడు వస్తున్న కలెక్షన్ వెంట వెంటనే కూడా మీకు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ collections చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేయండి. ఇట్లా వన్ బై వన్ హ్యాపీగా అయితే వేశారు కదా, ఏది కావాలన్నా టిక్ మార్క్ చేసి వాళ్ళకి పంపించారనుకో మీకైతే వాళ్ళు వెంటనే కొరియర్ చేస్తారు. మీరు క్యాష్ వేయాలండి. సో క్యాష్ వేయగానే అప్పుడు మీకు కొరియర్ చేస్తారనమాట. ఇదన్నీ కూడా మ్యాష్ మిలన్ చూడండి, లైన్స్లోని మనకి బ్లూ కలర్ వస్తుంది, పికాక్ బ్లూ ఉంది, wine pink combination and sea blue colour combination. ఇది వచ్చేసరికి గ్రీన్ విత్ రెడ్. ఇంకా ఈ కలర్ గురించి అయితే అసలు చెప్పనక్కర్లేదు, ఎందులో తెచ్చినా కూడా ఫస్ట్ నేనే అన్నట్టుగా వెళ్ళిపోతున్నాను అనమాట. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు హ్యాపీగా కావాల్సిన వాళ్ళు. సో చూడండి కలెక్షన్ కూడా చాలా బాగుంది. మంచి ఎల్లోకి అసలు బాటిల్ గ్రీన్ అండి. సో ఇలా చూడండి వన్ బై వన్ అసలు దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్స్. చక్క మనకి చూడండి డిజిటల్ డిజైన్లో కూడా అసలు మ్యాష్ మిలన్ దొరకడమే కష్టమవుతుంది, అలాంటిది ఇన్ని డిజైన్స్ హ్యాపీగా. ఇక్కడ కూడా మనకి ఏంటంటే బార్డర్ కూడా మంచి షైనింగ్లో ఇగో ఇలా జెరీ లాగా ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. అసలు పట్టుకుంటేనే మెత్త మెత్తగా భలే ఉంది నిజంగా. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మనకి నగరి నుంచి కూడా ఒక మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారండి మేడం గారు. అక్కడి నుంచి బుక్ చేసుకుంటున్నారంట కలెక్షన్స్ అన్నీ కూడా. నిజంగా చాలా thanks అండి. ఎందుకంటే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ కూడా మాకు ఇస్తుంటే ఇంకా పాజిటివిటీతోని ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటాను. మంచి మంచి కలెక్షన్స్ తక్కువ తక్కువ ప్రైజెస్లో. చూడండి ఎంత బాగుందో, లైట్ బేబీ పింక్ చక్కగా గోల్డ్ కానీ వైట్. ఆహా ఇగో ఇది సేమే వచ్చింది చూసుకోవచ్చు. అంటే లిటిల్ బార్డర్ డిఫరెన్స్ అంతేగాని కలరింగ్ డిజైన్ సేమ్ అండి, పర్వాలేదు. హాఫ్ అండ్ హాఫ్లా డిజైన్ చేయించుకుంటే తీసుకోవచ్చు.
శారీ కింద యూజ్ చేసేసుకోవచ్చు.
99 యూజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. మీకు కేవలం 99 రూపాయలు. మ్యాష్ మిలన్ 4 to 4.5 వస్తుంది. 99 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కైనా లేదా హాఫ్ అండ్ హాఫ్ లాగా ప్లెయిన్ వేసి ఇట్లా మీరు పళ్ళు పట్టు డిజైన్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఐడియాస్ మీవండి. కలెక్షన్ అయితే మన అంబికా సారీస్ వాళ్ళు ఇస్తున్నారు. సో ఐడియాస్ మీ దీని మీద మంచిగా అయితే డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. లైట్ అండ్ డార్క్ షేడ్ బాగుంది కదా, బార్డర్ కూడా మంచి షైనింగ్ వస్తుంది. ఇలా ఎవరికి ఏది కావాలని మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు మన అంబికా సారీస్కి కూడా అయితే విజిట్ చేయండి. మనకి కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర ఎదురు సందులోనే వస్తుందండి. మీకు చాలా ఈజీ అన్నమాట ఐడెంటిటీ కూడా. మీకు వాళ్ళు కాల్ చేసినా వాళ్ళైతే బయటకు వస్తారు ఇక్కడ మీకు. అంటే temple near by call. Black red అసలు ఫ్యాబ్రికే సూపర్ అండి.
ఫ్యాబ్రిక్ బాగుంది.
అదే అసలు రఫ్ అండ్ టఫ్ అనమాట. ఇంకా ఇది చూస్తున్నారు, ఏది రిపీటెడ్ లేదు, ఎక్కడో ఒకటి వచ్చింది అంతే లైట్ అండ్ డార్క్ షేడ్లోని. ఆహా ఇతను బ్లాక్లు వేసేస్తున్నారు బాబోయ్, అదిగో అన్ని దెబ్బలాడుతున్నారు బ్లాక్లు బ్లాక్లు అని. వీళ్ళే బ్లాక్లు
శారీ వేయలేము, అందరికి ఇవ్వలేము.
ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి
చూసుకోవచ్చు. అదిగో. సో ఫస్ట్ లక్కీ, అందుకే చెప్తున్నా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, అప్పుడు వెంటనే వీడియో అప్లోడ్ చేయగానే వచ్చేస్తుంది నోటిఫికేషన్.
నోటిఫికేషన్ వస్తుంది.
ఇదిగో ఆహా, ప్లెయిన్కి బార్డర్ మొత్తం.
ఎన్ని 4.5 madam, all 4.5.
ఓకే, ఆహా, ఈ బ్లాక్స్ అంటే ఇక్కడ నుంచి ఇలాగ భలే ఉందండి. బ్లాక్ వేసిన అసలు సారీ కట్టితే సూపర్. కానీ ఇతను సారీ తీసుకురాలేదు. అది 4 to 4.5, ఇవన్నీ 4.5 అనమాట. కానీ ఏదైనా మీకు ప్రైస్ ఒకటేనండి, 99 రూపీస్ మాత్రమే పడుతుంది. అసలు మీరు డైరెక్ట్ వచ్చి ఫ్యాబ్రిక్ చూస్తే మీరే చెప్తారు మ్యామ్ నిజంగా సూపర్ ఉంది అని, అంత బాగున్నాయి. మ్యాష్ మిలన్ అంటే ఇప్పుడు అసలు ఎక్కడ ఆగట్లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి ఎప్పటికప్పుడు ఏ కలెక్షన్ పెట్టినా కూడా. ఎందుకంటే తక్కువ ప్రైజెస్లో మంచి కలెక్షన్స్ అండి. అసలు టైలర్లు కానీ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి బాగుంటాయి ఇలాంటి కలెక్షన్స్ అన్నీ. టైలరింగ్ వచ్చే ఆడపిల్లలు ఉంటే ఇంకా సూపర్ అన్నమాట, వాళ్ళే స్టిచ్ చేసేసుకుంటారు. ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి మనకి చక్క fabrics. Long frocks, loose umbrella tops, కొంచెం బబ్లీగా ఉన్న వాళ్ళకైనా మంచిగా అంబ్రిల్లా టాప్ అయితే వచ్చేస్తుంది. 4 to 4.5 అంటే మీరు అలా కూడా డిజైన్ అంటే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. దట్టు ఇదేంటంటే వాషబుల్ ఐటమ్, మీకు రఫ్ అండ్ టఫ్. ఈవెన్ హాస్టల్లో ఉన్న పిల్లలకి కూడా హ్యాపీగా మీరు స్టిచ్ చేసి పంపించినా వాళ్ళు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మిషన్ వాష్ కానీ సో డైరెక్ట్ ఎలా అయినా చేసుకోవచ్చు. ఎనీ బిట్ 99, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇందులోనే చూడండి లైన్స్లో భలే ఉంది కదా, వైట్ అండ్ ఎల్లో, మళ్ళీ white and apple green combination, mehndi green, sorry mehndi green, ఇట్లా లైట్ అండ్ డార్క్, ఇదిగో వైట్ అండ్ పింక్. ఇవన్నీ మీకు 4.5 వస్తుంది, కానీ రేట్ అయితే అదే రేట్కి ఇస్తున్నారు. అసలు బార్డర్ అయితే షైనింగ్ సూపర్, మంచిగా డిజిటల్ డిజైన్. ఏదైనా తీసుకోండి 99 రూపాయలు అయితే ఇచ్చేసేయండి, ఓన్లీ 99. ఇదిగో ఇందులో కూడా డిజైన్ వస్తుంది మళ్ళీ డిజిటల్, కానీ 99. మంచి ఆరెంజ్కి ఇట్లా జరీ డిఫరెంట్ డిజైన్ అనమాట. సో ఉల్లి పట్టు రంగు అంటాం కదా, అలా అయితే వస్తుందండి. అసలు దేనికి అదే హైలైట్, ఇంకా ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని లేదు, ఏది వేస్తే అది అయిపోతుంది అనమాట. సో ఇదే వీడియోలోని మీకు 99 కలెక్షన్లో మంచిగా గద్వాల్ కాటన్ కూడా అయితే షేర్ చేస్తున్నాను. హ్యాపీగా అయితే చూడండి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే జరీ వేవింగే వస్తాయి అనమాట, ఏది ప్రింట్ అయితే రాదు. మంచి కోటల్ గద్వాల్ కలెక్షన్ అండి. 4 మీటర్స్ ఏకండి అయితే ఇచ్చేస్తున్నారు, 99 రూపాయలు మాత్రమే పడుతుంది. సో కలర్స్ డిజైన్స్ మీకు 1 by 1 అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను కదా, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోవచ్చు. అంటే లైట్ బ్రైట్ సో అన్ని కలర్స్ ఆల్మోస్ట్ ఇక్కడ అయితే ఉన్నాయి డిజైన్ వైజ్. ఇది కూడా 4 మీటర్లు మొత్తం.
4 మీటర్లు full bit 99.
Okay, so full bit వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ కటింగ్ అది లేకుండా మీరు ఫ్రాక్ వైజ్ దానికి కూడా బాగుంటాయి, కొంచెం స్టిఫ్గా ఉంటాయి కదా, సో లీన్గా ఉన్న వాళ్ళు వేసుకున్నా కూడా భలే ఉంటాయి కలెక్షన్ అయితే.
ఓన్లీ 99 కలెక్షన్ అండి. 99 రూపీస్ కలెక్షన్ అయితే మాష్ మిలోన్ అండ్ ఇట్లా మనకి కాటన్ గద్వాల్ కాటన్. ఎవరికి ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోవచ్చు. మీకు డిజైన్స్ కలర్స్ చాలా అయితే ఉన్నాయి. వీడియోలో ఏంటంటే కొన్ని కలెక్షన్ ఇదిగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నవి బాగుంది కదా. ఇలా ట్రీస్ డిజైన్ కాన్సెప్ట్లోని అంటే సేమ్ ప్యాటర్న్ డిఫరెంట్ కలర్స్ అట్లా అయితే వస్తుందన్నమాట. లైట్ ఇదంతా కూడా మీకు వివింగే, ఏది కూడా ప్రింట్ కాన్సెప్ట్ రాదండి. కాటన్ గద్వాల్ అనేది అంటే మనం మన Ambica sarees నుంచి షేర్ చేసేవైతే మొత్తం కూడా ఆల్మోస్ట్ మీకు వివింగ్ ప్యాటర్నే వస్తుంది. ఇలా లాంగ్ ఫ్రాక్స్కి కానీ సో అంబ్రిల్లా ఫ్రాక్స్కి కూడా బాగుంటుంది. సో ఉండే పర్సనాలిటీ బట్టి మీరు డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. టైలర్స్ దొరికితే ఇంకా ఎక్సలెంట్, మంచిగా డిజైన్ చేయించేస్తారు. ఓన్లీ 99 రూపీస్కి 4 మీటర్స్ ఏకండి బిట్. ఇలా డిజైన్స్ కూడా చూడొచ్చు, చాలా ఉన్నాయి మనకి. సో మంచి షైనింగ్లోని ఇగో ఇట్లా gold and red combination, yellow light ప్లెయిన్లోని మంచిగా జరీ బార్డర్ స్టైల్. ఇదిగో అసలు బార్డర్కే మనం పే చేసుకోవచ్చు చక్కగా, temple border style with lines అయితే ఎలివేట్ అవుతుంది. బోత్ సైడ్స్ కూడా వస్తుందండి బార్డర్ అనేది. ఫుల్ ఏకండి బిట్ టెంపుల్ బార్డర్ స్టైల్లోని వన్ మోర్ కలర్ మనకి. ఇది లైట్ గ్రీన్ వస్తుంది, స్కై బ్లూ ఒకటి వస్తుంది అనమాట. సో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి మంచి అరిటాకు పచ్చ గ్రీన్ అంటాం కదా, ప్యారెట్, అలా ఆ గ్రీన్లో అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇలా మీరు వన్ బై వన్ డిజైన్స్ చూసి కావాల్సిన హ్యాపీగా మీరు స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి, లేదంటే అక్కడ టిక్ మార్క్ చేయండి. ఇవన్నీ కూడా కాదు కలెక్షన్ తీసుకుంటాము ఓవరాల్గా అంటారా, మీకు షాప్ వాళ్ళ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా మీకు ఆన్ స్క్రీన్. కలెక్షన్ స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు షాప్ వాళ్ళ నెంబర్ అయితే వస్తూనే ఉంది. సో ఆ నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినా కూడా కలెక్షన్ అంతా మీకు అయితే చూపిస్తారు. నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. సో ఎవరైతే ఫస్ట్ క్యాష్ వేస్తారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అయితే ప్రొవైడ్ చేయగలరు. ఇలా మనకి మొత్తం కూడా వీవింగ్ స్టైల్ అసలు చూడండి, లైట్ వైలెట్ కలర్ భలే ఉంది తెలుసా, మంచి స్వీట్ కలర్. ఏదైనా మీకు ఓవరాల్గా 4, ఇంకా కటింగ్ అలా ఏం లేకుండా టోటల్ బిట్ వస్తుంది. ఈవెన్ మనం క్రాప్ టాప్స్ ఏదైనా డిజైన్ చేయించుకుంటామంటే స్కర్ట్ ప్యాటర్న్ ఇది తీసుకున్నా కూడా contrast blouse and dupatta set చేసినా కూడా బాగుంటాయి. అంటే సింపుల్ కావాలి కాటన్ ఇట్లా గద్వాల్లో కూడా క్రాప్ టాప్స్ డిజైన్ చేయించుకుంటాం అనుకునే వాళ్ళకి the best collection అండి. లేదు ఫ్రాక్స్ అది కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. 4 మీటర్స్ అంటే మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా వచ్చేస్తుంది. ఇలా మనకి white, silver, pink, peach, violet with different designs అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ చూడండి బుటీ స్టైల్, ఇదంతా కూడా మనకి కాపర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది విత్ వివింగ్ స్టైల్లో. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్లో అయితే ఉంది. కానీ ప్రైస్ అయితే మీకు ఓవరాల్గా ఇంకా ఒకటే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. ఇంకా మీకు ఇంకా ఇంకా కలెక్షన్స్ ఏవి కావాలి, ఏం తీసుకుంటాము అనుకునే వాళ్ళు కూడా మీరు వాళ్ళ షాప్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా కలెక్షన్స్ ఏవి కావాలి, మన ఛానల్ వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయచ్చు. రెగ్యులర్ అప్డేట్స్ కావాలి అనుకునే వాళ్ళు మన ANU TRENDS & VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా మీరు ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట.
ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకి మాత్రమే బిట్స్ అనేది అయితే అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి సో కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా ఏంటంటే మీకు మాష్ మిలన్ 4 to 4.5, అట్లాగే మనకి కాటన్ గద్వాల్ కలెక్షన్, ఇది కూడా ఏకండి 4 మీటర్ బిట్స్ కలెక్షన్ అయితే షేర్ చేశాను. ఏదైనా సరే మీకు 99 రూపీస్ అయితే పడుతుంది. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలండి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.